ప్రియమైన సహోదరి సహోదరులారా, గత కొన్ని రోజులుగా మనం అపోస్తుల కార్యముల యొక్క గ్రంథాన్ని ధ్యానిస్తూ ఉండగా ఈరోజు అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము పదవ వచనం నుండి పంతొమ్మిదవ వచనం వరకు మనం చదువుకున్నాం. అయితే ఈ యొక్క తొమ్మిది వచనాల యొక్క సారాంశాన్ని మనం కొద్దిసేపు ధ్యానించుకునే ప్రయత్నం చేద్దాం. దమస్కులోని అననీయ అను పేరు గల ఒక శిష్యుడు ఉండెను. అతనికి ఒక దర్శనం కలిగెను. ఏంటి ఆ దర్శనం అనేది మనం చూసుకోగలిగితే, యెరూషలేము నుండి అనుమతి పత్రాలు సౌలు అనే ఒక వ్యక్తి తీసుకొని దమస్కు పట్టణంలో ఉన్న క్రైస్తవులందరినీ కూడా బంధించి యెరూషలేములో తీసుకెళ్లి వారిని చెరసాలలో బంధించాలని సౌలు బయలుదేరినప్పుడు ఆ యొక్క మార్గ మధ్యంలో సౌలు గారికి మన ప్రభు అయిన యేసు క్రీస్తు దర్శనం కలిగి ఆయన ఒక మారు మనసు పొందినట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఎందుకు మారు మనసు పొందవలసి వచ్చింది? అప్పటి వరకు కూడా ఆయన యేసు క్రీస్తు అని నామాన్ని తలిచే వారందరినీ కూడా పట్టి బంధించి వేధించే వ్యక్తి ఒక్కసారిగా ప్రభు అయిన యేసు క్రీస్తుని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఏమని ప్రార్థన చేస్తూ ఉన్నాడు అనేది కూడా అననీయాకి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక దూత ద్వారా, ఒక దర్శనం ద్వారా చూపించాడు. ఆ విషయం ఆ విషయాల్లో దృష్టిలో పెట్టుకొని ఈరోజు పదిలో వచనం నుంచి యేసుక్రీస్తు ప్రభుల వారు మాట్లాడుతూ ఉన్నాడు. దమస్కులో అననీయ పేరు గలవాడు ఒకడు శిష్యుడు ఉండెను. అతడికి ఒక దర్శనం కలిగెను. ఆ దర్శనంలో అతనికి ప్రభువు కనపడి అననీయ అని పేరు పెట్టి పిలిచాడు. అప్పుడు అననీయ, ప్రభువా, నేను ఇచ్చటనే ఉన్నాను అని బదులు చెప్పెను. అంతటా ప్రభువు, నీవు లేచి తిన్ననిధి అనబడు వీధికి వెళ్ళి అచ్చట యూదా ఇంటిలో తార్సుపుర నివాసి అయిన సౌలు అనే ఒక వ్యక్తి ప్రార్థన చేస్తూ ఉన్నాడు అని అననీయ అనే శిష్యుడితో ప్రభు అయిన యేసుక్రీస్తు దూత ద్వారా మాట్లాడిన మాట మనకు కనిపిస్తూ ఉంది. ఇక్కడ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఇక్కడ ఎక్కడున్నాడు ఆయన? తిన్ననిధి అనే ప్రాంతం, అంటే దమస్కు పట్టణంలోని తిన్ననిధి అనే ఒక గ్రామంలో యూదా అనే వారి ఇంటిలో తార్సుపుర నివాసి అయిన సౌలు ప్రార్థన చేస్తూ ఉంటే ఆ ప్రార్థనని యేసుక్రీస్తు స్వీకరించి ఆ ప్రార్థన ఆ ప్రార్థనకి ఫలితంగా అతనికి పోయిన చూపుని మళ్ళా తిరిగి ఇవ్వాలన్న ఉద్దేశాన్ని గ్రహించి యేసుక్రీస్తు ప్రభువారు ఆయన యొక్క శిష్యుని అననీయాని ఆయన దగ్గరకు, సౌలు దగ్గరకు పంపించడం జరిగింది. అయితే అక్కడ అననీయ ఒక మాట మాట్లాడుతూ ఉన్నాడు.
అంతటా ప్రభు, నీవు లేచి తిన్ననిది అనబడు వీధికి వెళ్ళుము, అచట యూదా ఇంటిలో తార్సుపుర నివాసి అయిన సౌలు అను పేరు గల వ్యక్తి కొరకు అడుగుము. అతడు అతడు ఇప్పుడు ప్రార్థన చేయుచున్నాడు. తనకు మరల చూపు కలుగునట్లును అననీయ ఒక మనుష్యుడు తనపై హస్తం ఉంచినట్లును సౌలు ఒక దర్శనంలో చూస్తూ ఉన్నాడు. అయితే సౌలు దర్శనంలో ఏం చూస్తూ ఉన్నాడు? పోయిన కళ్ళు మరలా తిరిగి తిరిగి రావడానికి అననీయ అనే ఒక వ్యక్తి రాబోతూ ఉన్నాడు తన దగ్గరకని గ్రహించాడు సౌలు. ఆ విధంగానే అననీయ, ప్రభు, ఈ మనుషుడు మీరు ఏ ఏ వ్యక్తి అయితే ప్రార్థన చేస్తున్నాడని చెప్పారో, ఏ మనుషుడికైతే మీరు మరలా తిరిగి చూపు ఇవ్వాలని అనుకుంటున్నారో ఆ మనుషుడే కదా మీ యొక్క నామాన్ని యెరూషలేములో నీ యొక్క జనుల్ని నీ నామాన్ని అన్నిటినీ కూడా చాలా ఘోరమైన చిత్రహింసల పాలు చేసిన వ్యక్తి ఇతనే కదా, ఇతనికి మరలా మీరు చూపు ఎందుకు ఇవ్వదలుచుకుంటున్నారని చెప్పి అననీయ యేసుక్రీస్తు ప్రభు వారిని ప్రశ్నించాడు. అయితే ఇక్కడ ప్రభు ఏం చెప్తూ ఉన్నాడంటే, నీవు వెళ్ళుము, అతనిని అన్యులకు, రాజులకు, యెరూషలేములో ఉన్న ప్రజలకు, ఇశ్రాయేలు ప్రజలు మొత్తానికి కూడా నా సువార్తని, నా నామాన్ని ప్రకటించ ప్రకటించుటకు నేను ఆయన్ని ఒక సాధనముగా, అంటే ఒక ఆయుధముగా ఎన్నుకున్నాను అని ప్రభుల వారి దూత ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. ఇదంతా కూడా పరిశుద్ధాత్మ దేవుని యొక్క పని, ఆయన ద్వారా జరుగుతున్న సంకల్పంగా మనం గ్రహించాలి. ఇక్కడ ఏ వ్యక్తి అయితే నజరేయుడగు యేసు క్రీస్తు అనే పేరుని ధ్వంసం చేయాలనుకున్నాడో ఆ యేసు క్రీస్తు గురించే ప్రకటించడానికి అతన్నే ఎన్నుకోవడం ఇక్కడ మనకి కొంత ఆశ్చర్యానికి గురి గురి చేసినా కూడా ముందుకు ముందుకు వెళితే పౌలు గారి ద్వారా ఎన్నో అద్భుతాలు, ఎంతోమందికి సువార్తలు, ఎన్నో సంఘాలు కట్టబడడానికి ఇక్కడ సౌల్ని ఒక ఆయుధంగా ఎన్నుకున్నట్లు మనకి ముందుకు ముందుకు వెళితే మనకు కనిపిస్తూ ఉంది. అన్నయ్య ఎంతో చెప్పాడు, అదేంటి ప్రభువా, మీ నామాన్ని చిత్రహింస చేశాడు, మిమ్మల్ని నమ్ముకున్న వ్యక్తుల్ని బంధించి చెరసాల్లో వేయటానికే కదా ఈ దమస్కు పట్టణానికి సౌలు గారు వచ్చింది, మరి అలాంటి సౌలు గారికి మీరు చూపివ్వడం ఏంటి అని చెప్పి అడిగినప్పుడు, నేను చెప్పింది మీరు చేయండి అని చెప్పి ఆ అననీయ ప్రవక్తని అనే శిష్యుడిని పంపించి ఆయన రాజుల ఆయన ద్వారా నేను అన్యులకు సువార్తను పంపించాలి, ఇశ్రాయేలు ప్రజలకి సువార్తను పంపించాలి, రాజులకి సువార్తను పంపించాలి, వీళ్ళందరికీ కూడా సువార్తను పంపించే బాధ్యత ఈ సౌలు మీద పెడుతూ ఉన్నాను. ఏ విధంగా అయితే మనకి అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయంలో పన్నెండు మంది అపోస్తుల మీద ఎలాగైతే పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చాడో, ఇక్కడ సౌలు మీద కూడా పరిశుద్ధాత్మ దేవుడు అదే విధంగా దిగి వచ్చి అభిషేకించినట్లుగా మనకు కనిపిస్తూ ఉంది. అంటే దేవుని యొక్క అధికారం అప్పుడు వరకు పన్నెండు మంది శిష్యులకు మాత్రమే ఉంది, కానీ ఇక్కడ ప్రత్యేకంగా సౌలును కూడా తీసుకొని ఆ యొక్క అధికారాన్ని సౌలుకి ఇచ్చినట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది.
అయితే నా నామాన్ని ప్రకటించేటప్పుడు అతనికి ఎన్ని బాధలు వస్తాయో, ఎన్ని కష్టాలు పడాలో నేను ఆయనకు ముందుగానే ఎరుగుపరుస్తానని చెప్పి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. గత వారంలో మనం మాట్లాడుకున్నాం, ఎవరైతే యేసుక్రీస్తు నామంలో ఉంటారో వారికి ఖచ్చితంగా బాధ, శ్రమ అనే ఉంటాయనడానికి ఈ వచనం మనం మనకి గట్టిగా మనకి ఒక ఒక మోడల్గా మనకు కనిపిస్తూ ఉంది. ప్రభు మార్గంలో నడిచేటప్పుడు ఖచ్చితంగా అనేక బాధలు వస్తాయని ఇక్కడ డైరెక్ట్గా ఇక్కడ దూత చెప్తూ ఉన్నారు. మరియు అతడు నా నామము నిమిత్తము ఎన్ని బాధలు పడయవలెనో నేను అతనికి చూపించేదను. అయినా కూడా సౌలు ముందు ముందుకు వెళితే ఆ బాధలన్నీ భరిస్తూ కూడా దేవునికి బిడ్డగా, దేవునికి దగ్గరగా ఉన్నాడే తప్ప ఏనాడు కూడా ఆయన దేవుని విడిచిపెట్టి పక్కకి వెళ్ళిపోయిన దాఖలాలు మనకి కనిపించవు. అయితే ఈ విషయం జరిగిన తర్వాత అననీయ వెళ్ళాడు. సౌలు దగ్గరికి ప్రార్థన చేసుకునే సౌలు దగ్గరికి అననీయ వెళ్ళటం, అననీయ వెళ్ళి ప్రార్థన చేయటం, సౌలుకి చూపు కలగటం, వెంటనే ఆయన పరిశుద్ధాత్మ దేవుడితో నింపబడటం, జ్ఞానస్నానం పొందటం, ఇవన్నీ కూడా ఈరోజు మనం చదువుకున్న పట్టణంలో మనకు కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి, అప్పటి వరకు కూడా సౌలు ఒక ఘోరమైన వ్యక్తిగా క్రైస్తవులు అనబడే వ్యక్తుల్ని ఇంటింటా చొరబడి జొచ్చి జుట్టు పట్టుకొని తీసుకొచ్చి బజార్లో నిలబెట్టి చిత్రహింసలకు గురి చేసిన వ్యక్తి ఒక్కసారిగా ఇక్కడ ప్రభు యొక్క మార్గంలోకి వచ్చి ఆయన జ్ఞానస్నానాన్ని పొందినట్లుగా మనకి పంతొమ్మిదవ వచనంలో మనకు కనిపిస్తూ ఉంది. అయితే ఆయన జ్ఞానస్నానం పొందిన వెంటనే ఏం చేశాడనేది మనం చూసుకోగలిగితే, మారు మనసు పొంది ఆయన మూడు సంవత్సరముల పాటు ఆయన అరేబియా ప్రాంతానికి ఎవరికి కనిపించకుండా వెళ్ళిపోయినట్లు మనకి గలతీ పత్రికలో మనకు కనిపిస్తూ ఉంది. ఈ గా ఈ మారు మనసు పొంది జ్ఞానస్నానం తీసుకొని అరేబియా అనే ప్రాంతానికి మూడు సంవత్సరములు ఎవరికీ కనపడకుండా వెళ్ళి అక్కడ యొక్క దేవుని యొక్క వాక్యాన్ని నేర్చుకుని మరలా తిరిగి దమస్కుకు వచ్చి సువార్తను ప్రబోధించినట్లుగా మనకి కనిపిస్తూ ఉంది. అయితే ఇక్కడ మారు మనస్సు అనేది చాలా ముఖ్యంగా మనం అర్థం చేసుకోవాలి. పౌలు గారు జ్ఞానస్నానం ఒక్కసారి పొందిన తర్వాత ఆయన అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో ఆయన జ్ఞానస్నానాన్ని పొందాడు. తర్వాత అనేక దేశాలు తిరిగాడు, అనేక సువార్తలు బోధించాడు, అనేక సంఘాలు కట్టాడు. అయినా కూడా అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము పంతొ పద్దెనిమిదవ వచనంలో పొందిన జ్ఞానస్నానం ద్వారా ఆయన మారు మనసు పొంది అక్కడి నుంచి ఆయన మరణించేంత వరకు కూడా ఒక్క చిన్న తప్పు కూడా చేసినట్లు మనకి ఈ గ్రంథంలో కనిపించదు.
అందుకే ఆయన అనేక పత్రికల్లో జరిగిపోయిన జ్ఞానస్నానం పొందిన తరువాత ఆయన పాపం అయితే చేయలేదు, కానీ అప్పటి వరకు ఆయన గతంలో చేసిన పాపాలని స్మరించుకుంటూ అనేక సార్లు బాధపడిన సందర్భాలు మనకు అనేక సార్లు కనిపిస్తూ ఉంటాయి. అందుకే ఆయన పత్రికల్లో అనేక పత్రికలకు చాలా మాటలు కొన్ని మాటలు మాట్లాడాడు. పాపులు అందరిలో నేను మొదటి వాణ్ణి అని చెప్పి మాట్లాడాడు. కాబట్టి ఈ ఈ ఈ వచనం ద్వారా మనం కూడా జ్ఞానస్నానం తీసుకొని ఉన్నాం. మరి మనం ఈ రోజుకు కూడా పాపాలు చేస్తూనే ఉన్నాం. కానీ చేసిన పాపాలను కూడా స్మరించుకొని పౌలు గారు ఏ విధంగా అయితే సౌలు పౌలుగా మారాడో అలాగే మన యొక్క జీవితాలను కూడా ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని మనం ఏ విధంగా నడవడిక ఉంది, మనం ఏ విధంగా జీవిస్తూ ఉన్నాం, మనం జ్ఞాన స్నానం తీసుకున్న తర్వాత ఏం చేస్తూ ఉన్నాం అనేది ఒక్కసారి మన యొక్క అంతరాత్మని ప్రశ్న వేసుకుంటే మన యొక్క పాపాలు మనకే కనిపి కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి జ్ఞానస్నానం పొందిన వ్యక్తి అప్పటి వరకు తీసుకో తీసివేసి తీసివేసి వేయవలసిన పాపాలని గుర్తు పెట్టుకోకుండా మరలా తిరిగి తిరిగి మరలా పాపం చేయటం మహాఘోర పాపంగా మనకి దేవుడు పరిగణిస్తూ ఉన్నాడు. కాబట్టి మన పాపమును క్షమించే దేవుడిగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు కనిపిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన యొక్క పాదముల దగ్గరకు వచ్చి ఏ విధంగా అయితే సౌలు వచ్చి ఆయన మోకరిల్లి ప్రార్థన చేసి చేసిన తప్పిదనాన్ని ఏ విధంగా ఒప్పుకున్నాడో మన యొక్క జీవితాల్లో కూడా మనం చేసిన పాపాలని ప్రభు అయిన యేసుక్రీస్తు పేరు కిందకి వచ్చి ఆయన యొక్క పాదముల చెంత మన పాపాలను క్షమించమని అడిగే గుణాన్ని మనం కలిగి ఉండాలని ఈ యొక్క పఠనం ద్వారా మనం అర్థం చేసుకోవాలి. చాలామంది పాపం చేస్తూ ఉంటాం, కొన్ని రోజులకి ఆ పాపాన్ని మర్చిపోతూ ఉంటాం. కానీ ఇక్కడ సౌలు అనే వ్యక్తి అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం వరకు ఆయన పాపం చేస్తూనే ఉన్నాడు. ఆయన సరాసరి పోల్చుకుంటే వయసు విషయంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి ఆయనకి ఒక దగ్గర వయసే ఉంటుంది, దాదాపు ఒక ఐదు ఆరు నెలలు వయసే ఉంటుంది. ప్రభు యేసుక్రీస్తు వయసు, సౌలు వయసు దాదాపుగా ఒకే వయసులో ఉన్నవాళ్ళు. కానీ ఆయన ఎప్పుడైతే అపోస్తుల కార్యముల్లో దేవుని యొక్క దూత ఆయన కనపడి సౌలా సౌలా నా సంఘాన్ని నన్ను ఎందుకు హింసిస్తున్నావు అనే ఒక మాటతోటి ఆయన ఒక్కసారిగా ఆయన కళ్ళు పొరలు పడిపోయి చీకటమయంలోకి వెళ్ళిపోయి మారు మనసు పొంది ఏ విధంగా అయితే ఆయన పాపాన్ని ఒప్పుకొని కొత్త జీవితాన్ని ఆరంభించాడో మన జీవితాల్లో కూడా అనేక పాపములు చేస్తున్న మనం దేవుని యొద్దకు వచ్చి మన పాపాలని క్షమించమనే గుణాన్ని మనం కలిగి మోకరించి ప్రార్థన చేస్తే తప్పకుండా దేవుడు కరుణిస్తాడు అనడానికి ఈ సౌలే మనకి ఉదాహరణగా కనిపిస్తూ ఉన్నాడు. అయితే ఈయన ఈ సమయంలో హృదయ పరివర్తనం చెంది దమస్కు పట్టణంలో ఉన్న క్రైస్తవులందరినీ కూడా బంధించి తీసుకెళ్లాల్సిన ఆలోచనతో ఆయన దమస్కు పట్టణానికి వచ్చినప్పుడు ప్రభు ద్వారా ఆయన మారు మనసు పొంది హృదయ పరివర్తన చెంది జ్ఞానస్నానం పొంది కొన్ని మూడు సంవత్సరముల పాటు ఆయన మళ్ళా దమస్కు పట్టణంలో నుంచి అరేబియా అనే ప్రాంతానికి వెళ్ళి మరలా మూడు సంవత్సరాల తర్వాత దమస్కు పట్టణానికి వచ్చి సువార్తను ప్రకటించడం మొదలుపెట్టాడు. అది మనం చూసుకుంటే అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము ఇరవై వచనం ద్వారా మనం చూసుకోగలిగితే, సౌలు దమస్కులో కొన్ని దినములు శిష్యులతో ఉండెను. అతడు సరాసరి ప్రార్థనా మందిరములోనికి వెళ్ళి యేసు దేవుని కుమారుడు అని బోధింప మొదలుపెట్టెను. అది విన్న వారందరూ అబ్బురపడుచు, ఈ నామమును ఉచ్చరించు వారందరినీ యెరూషలేములో చంపించుచున్న వాడు ఇతడే కదా, వారిని పట్టి బంధించి ప్రధానార్చకుల కడకు తీసుకుని పోవుడికే కదా ఇతడికి వచ్చినది అని చెప్పుకొనసాగిరి. వచ్చాడు. అయితే ఏ ప్రజలనైతే సౌలు హింసించదలుచుకున్నాడో ఆ ప్రజల దగ్గరకే వచ్చి యేసే దేవుని కుమారుడు అని ప్రకటించడం మొదలుపెట్టినప్పుడు అది విన్న వారందరూ కూడా ఆశ్చర్యానికి గురయ్యారు. ఇదేంటి, ఇప్పటి వరకు నిన్న మొన్నటి వరకు కూడా ఈ సౌలు అనే వ్యక్తి క్రైస్తవుల్ని పట్టి బంధించి చెరసాలలో బంధించేవాడు. అలాంటి వ్యక్తి వచ్చి దేవుని కుమారుడు యేసే, దేవుని కుమారుడు యేసే అని బోధిస్తూ ఉండగానే వారికి ఒక్కసారిగా ఆశ్చర్యం. ఎందుకంటే నజరేయుడగు యేసు క్రీస్తు అని ఎవరైతే పలుకుతారో వారందరినీ కూడా ఆయన చెరసాలలో బంధించి కొంతమందిని చంపినట్లుగా కూడా మనకు కనిపిస్తూ ఉంది. దానికి ఉదాహరణగా స్టెఫన్ గారి యొక్క మరణం. స్టెఫన్ యొక్క మరణాన్ని ఆమోదించింది కూడా ఇలాంటి వ్యక్తే. ఎందుకు? యేసే నిజమైన దేవుడని ప్రకటించినందుకే స్టెఫన్ చంపారు. కానీ అలాంటి వ్యక్తుల్ని చంపిన వ్యక్తి ఇప్పుడు వచ్చి ఈయనే యేసే నిజమైన దేవుడిని ప్రకటిస్తూ ఉన్నాడంటే ఈయన యొక్క హృదయ పరివర్తనం, మారు మనసు ఏ విధంగా కలిగిందో అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆ మాట వారికి బోధించుచుండగా వారందరూ అబ్బురపడుచు ఆశ్చర్యపడుచు, ఈ నామమున ఉచ్చరించు వారందరిని యెరూషలేములో చంపించుచున్న వాడు ఇతడే కదా, వారిని పట్టి బంధించి ప్రధానార్చకుల గడకు తీసుకుని పోవుడికే కదా ఇచ్చటికి వచ్చినదని వారు చెప్పుకొనసాగిరి. అదేంటి, ఇక్కడ యేసు పేరు ఎవరైతే ఎత్తారో వారినే కదా బంధించి ఈయన యెరూషలేం తీసుకెళ్లాలని వచ్చాడు కదా, కానీ ఇక్కడికి వచ్చి యేసే నిజమైన దేవుని కుమారుడని బోధిస్తున్నాడని వారి ఒక అయోమయ స్థితిలో ఉన్నారు. దమస్కు పట్టణంలో విశ్వాసులందరూ కూడా ఒక ఆశ్చర్యం, ఒక అబ్బురం, ఒక అయోమయ పరిస్థితి. నిజంగా సౌలు మారాడా, లేదు మారినట్టు నటిస్తా ఉన్నాడా, ఏం చేయబోతూ ఉన్నాడని ఒక ఆశ్చర్యం, ఒక అందుకు భయం, ఇవన్నీ కూడా కలిసి వారి యొక్క ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు. కానీ సౌలు ఇదంతా గ్రహించి మరీ ఎక్కువగా బలపడి ఈయనయే క్రీస్తు, దేవుని కుమారుడే క్రీస్తు అని రుజువుపరుస్తూ దమస్కులో ఉన్న యూదులను కలవరపరిచాడు. ఏ యూదులైతే నజరేయుడగు యేసు క్రీస్తుని అంగీకరించలేదో వారి ముందుకే వెళ్ళి ఈ నజరేయుడగు యేసే నిజమైన క్రీస్తు అని యూదుల ముందు ప్రకటించినప్పుడు వారు ఒక కలవరానికి గురి చెందారు. అదేంటి, నిన్నటి మన మొన్నటి వరకు కూడా మన పక్షాన నిలిచిన ఈ సౌలు ఒక్కసారిగా క్రైస్తవులుగా క్రైస్తవులకి సపోర్టుగా మారిపోయాడు. ఏ విధంగా అయినా సరే ఈయన్ని అంతమొందించాలని ఒక కుట్ర, ఒక ప్లాను అక్కడి నుంచి మొదట మొదట మొదలుపెట్టడం జరిగింది. అందుకే ముందుగానే చెప్పాడు అననీయాతో యేసు ప్రభులు వారు ముందుగానే చెప్పాడు, ఈ సౌలు నా నామమున ఎన్ని బాధలు పడాలో ఆయనకి నేను ముందుగానే చూపిస్తానన్న మాట ప్రకారంగా ఇక్కడి నుంచి సౌలు గారికి బాధలు ఆరంభమవటం మనం కనిపిస్తు మనం మనకి కనిపిస్తూ ఉంది. కానీ సౌలు మరీ ఎక్కువగా బలపడి ఈయనయే క్రీస్తు అని రుజువుపరచుచు దమస్కులో ఉన్న యూదులను కలవరపరిచెను. చాలా దినములు గడిచిన తరువాత యూదులు ఒక చోట చేరి సౌలును చంపుటకు కుట్ర పన్నిరి. సౌలు ఏ విధంగా అయితే క్రీస్తును చంపాలని కుట్ర పన్ని వచ్చాడో, వచ్చిన సౌలే క్రీస్తు మార్గంలోకి వచ్చి క్రీస్తు పక్షాన నిలబడినప్పుడు క్రీస్తుకి విరోధులైనటువంటి యూదులు కొంతమంది ఎలాగైనా సరే ఈ సౌలును చంపాలని కుట్ర పన్నినట్లుగా మనకి ఇరవై మూడవ అధ్యాయం అపోస్తల కార్యములు తొమ్మిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో మనకు కనిపిస్తూ ఉంది. కానీ వారు చేయబోయే కుతంత్రాన్ని ఆ సౌలు, ఆ సౌలు యొక్క శిష్యులు, అక్కడ ఉన్న క్రైస్తవులు ముందుగానే గ్రహించి ఆయన్ని తిరిగి మళ్ళా ఒక రాత్రి రాత్రి ఆయన్ని అక్కడి నుంచి తిప్పి పంపించినట్లుగా మనకి ఇరవై ఐదవ వచనం ద్వారా మనకు కనిపిస్తూ ఉంది. అయితే ఈ యొక్క తొమ్మిదవ అధ్యాయము అపోస్తుల కార్యములు పదో వచనం నుండి మనం ఈరోజు ఇరవై ఐదో వచనం వరకు మనం సారాంశం ఏంటంటే, సౌలు యొక్క మారు మనసు మారు మారు మనసు పొందిన తర్వాత ఆయన ఏ విధంగా జీవించడానికి ఆరంభం జరిగింది, ఆయన ఏ విధంగా కష్టాలు పాలవడానికి ముందుగానే ఇక్కడ ఆరంభం కనిపిస్తూ ఉంది. ఆయన చేసిన తప్పిదాలు ఏం లేవు. తప్పిదం చేసినంత వరకు కూడా యూదులు ఆయనకి సపోర్టర్గా ఉన్నారు. ఎప్పుడైతే ఆయన దేవుడి పక్షాన వచ్చాడో అక్కడి నుంచే ఆయనకి శ్రమ, కష్టాలు, నష్టాలు ఆరంభమైనట్లుగా మనకి ఈ యొక్క ఇరవై ఐదవ వచనంలో కనిపిస్తూ ఉన్నాయి. మనం కొంచెం ముందుకు వెళ్తూ ఉంటే సౌలు గారు ఎన్ని ఎన్ని బాధలకు గురయ్యాడో, ఎన్ని చిత్రహింసలకు గురయ్యాడో ముందు ముందు అధ్యాయాల్లో మనం తెలుసుకోబోతూ ఉన్నాం. కాబట్టి ప్రతి క్రైస్తవుడు కూడా జ్ఞానం, ముఖ్యంగా జ్ఞాన స్నానం తీసుకున్న ప్రతి వ్యక్తి కూడా, ప్రతి వ్యక్తికి స్త్రీ అవ్వచ్చు, పురుషుడు అవ్వచ్చు, ఎవరైనా సరే జ్ఞాన స్నానము పొందిన ప్రతి వ్యక్తికి హృదయ పరివర్తనం, మారు మనసు అనేది ముఖ్యం. మారు మనస్సు లేనిదే మనం జ్ఞాన స్నానం తీసుకున్న, ఆరాధనలో పాల్గొన్న, దివ్య సప్రసాదాన్ని స్వీకరించిన ఎలాంటి ఉపయోగం ఉండదు. ఈ యొక్క మాటల్ని మనం మనసులో పెట్టుకొని జ్ఞాన స్నానం తీసుకున్న మనం ఈ రోజుకి కూడా మనం పాపములు చేస్తూ ఉన్నాం. చేసిన పాపాలని మన్నించే దేవుడుగా మన దేవుడు ఉన్నాడు కాబట్టి మన యొక్క పాపాలన్నీ కూడా ఆయన పాదముల చెంత పెట్టి క్షమించమని ప్రార్థన చేద్దాం. ప్రార్థన.